హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ టమాటా చట్నీ అయితే చేయబోతున్నాను. కొత్తిమీర వేసి ఎలా చేయాలో నేను నా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మూకుడైతే పెట్టేసుకున్నాను. మూకుడు పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను, రెండు స్పూన్ల ఆయిల్. ఇంకా జీలకర్ర ధనియాలు అయితే ఫస్ట్ అయితే వేసేసుకొని కొంచెం మంచిగా అయితే వేయించి వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఒక పది పది మిరపకాయలు అనుకోండి, పది పదిహేను మిరపకాయలు అయితే వేసేసుకున్నాను నేను. అవైతే కొంచెం వేగాక ఆ తర్వాత కొంచెం గుప్పెడు కొత్తిమీర అయితే వేసేసుకొని మొత్తం పచ్చివాసన అనేది లేకుండా మంచిగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించేసుకోవాలి. మొత్తం వేగిపోయాయి. ఇంకా అవైతే వేగిపోయాక అవన్నీ తీసేసి పక్కకు పెట్టేసుకొని అదే మూకుట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటా ముక్కల్ని అయితే వేసేసుకున్నాను. నాలుగు నాలుగైతే తీసుకున్నాను నేను. అవైతే ముక్కలుగా చేసి వేసేసుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకొని ఒక స్పూన్ అయితే ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతాయి టమాటాలు. చూడండి, మంచిగా అయితే మగ్గిపోయాయి టమాటాలు. చూడండి, ఇలాగైతే మగ్గిపోవాలి మొత్తం. అది పచ్చివాసన అనేది రాకుండా మగ్గిపోతేనే టమాటా చట్నీ ఒక త్రీ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుంది అన్నట్టు. ఇంకా అవైతే చల్లారాక ఇక మిక్సీ జార్ అయితే తీసుకొని ముందుగా నేనైతే నువ్వులైతే మూడు స్పూన్ల నువ్వులైతే తీసుకున్నాను. అవైతే ఫస్ట్ మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి అవన్నీ వే కొత్తిమీర అవన్నీ వేయించి పెట్టుకున్నాను కదా, అవైతే వేసుకున్నాను. అవి కూడా మిక్సీకి పట్టాక లాస్ట్లో అయితే టమాటాలు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. మూకుడైతే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు జీలకర్ర ఏముంటుందండి పోపుకి. ఇంకా ఆ తర్వాత కొంచెం శనగపప్పు అయితే వేసుకున్నాను. కొంచెం ఎల్లిపాయ రెండు మూడు ఎల్లిపాయలు అయితే దంచి అయితే వేసేసుకొని కొంచెం కరివేపాకు అయితే వేసేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకొని ఇంకా పోపును అయితే వేయించేసుకొని ఈ టమాటా చట్నీ మిశ్రమాన్ని అయితే అందులో వేసేసుకోవడమే, ఇంకేం లేదు. ఇంకా అయిపోయింది. సింపుల్గా నేనైతే ఇలా చేస్తాను. ఎవరికైనా నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే ఎవరైనా కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.